Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. హలో వదులు, జై శ్రీరామ్ అనండి. ఇక్కడ మనము అమ్మవారు ఉండేటటువంటి శ్రీమన్నగరం గురించి తెలుసుకుంటున్నాం. నిన్న మనము ద్వితీయ ఆవరణలో ఉన్నటువంటి సర్వాశా పరిపూరక చక్రాన్ని గురించి తెలుసుకుంటూ అక్కడ త్రిపురేశి అమ్మవారు ఏ రకంగా మనల్నందరినీ అనుగ్రహిస్తుందో తెలుసుకున్నాం. ఇప్పుడు తృతీయ ఆవరణకు వచ్చేసి అది అష్టదళ పద్మం అండి. అది ఎలా ఉంటుంది? అష్టదళ పద్మం అంటేనే మనకు అర్థమైంది కదా. దీన్ని సర్వ సంక్షోభ చక్రము అని కూడా అంటారు. ఈ సర్వ సంక్షోభ చక్రము అంటే సంక్షోభము అంటేనే ఏంటండి, ఒక రకమైనటువంటి వెలితి అనుకోవచ్చు, కోరిక అనుకోవచ్చు, రకరకాలుగా మనం అర్థాన్ని తీసుకోవచ్చు. ఇది కోరికలకి సంబంధించినటువంటి శక్తులన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మనం అమ్మవార్లను చూసి మనం ఏమనుకోవచ్చు, ఏమని ఆశీర్వాదం ఆశీర్వాదం తీసుకోవాలంటే దయతో మమ్ము చూసి మమ్ము రక్షించు తల్లి అని మమ్ము మనము ఆశీర్వచనం తీసుకోవాలండి. ఎందుకంటే అమ్మవారంటేనే దయకి మారుపేరండి. అమ్మవారు ఎప్పుడూ కూడా దయగానే ఉంటుంది. కారణం ఏంటి అంటే ఆ తల్లి మాతృమూర్తి. తల్లికి ఎప్పుడు కూడా బిడ్డల మీద క్రోధము కోపము ఉండదండి. ఎప్పుడైనా బిడ్డల్ని దండించినప్పటికీ కూడా ఆ తల్లి బిడ్డల్ని ఎందుకు దండిస్తుంది అంటే వారిని దారి తప్పుతున్న వేళ దారిలో పెట్టడానికి దండిస్తుంది తప్పితే అనవసరంగా ఏ తల్లి కూడా బిడ్డల్ని దండించదు కదా. ఆ రకంగానే మన తల్లి కూడా దయాస్వరూపిణి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అష్టదళ పద్మంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా ఎర్ర తామర వంటి రంగులో ఉంటారండి. అష్టదళ పద్మము అనగానే మనకు తెలుస్తుంది కదా. పైగా కోరికలు అనగానే అవి ఎప్పుడూ కూడా మారుతూ ఉంటాయి. కోరిక ఈ రోజున్న కోరిక రేపే ఉంటుందన్న నమ్మకం లేదు కదా. ఈరోజు ఏసీ కావాలనిపిస్తుంది, ఎండగా ఉంది కాబట్టి. రేపు కొంచెం చినుకు పడింది అనుకోండి, ఏసీ వద్దు, చల్లటి సన్నగా వీచేటటువంటి గాలి వచ్చే ఫ్యాన్ ఉంటే చాలు అనిపిస్తుంది. కాబట్టి కోరికలకి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. మార్పుకి రూపమైనటువంటి రంగు ఎరుపు కాబట్టి వీళ్ళు ఎరుపు రంగులో ఉంటారండి. పైగా వీళ్ళు ఎలా ఉంటారు అంటే చక్కగా రవికెలు ధరించి ఉంటారు. అనేక రకాలైనటువంటి రవికెలు ధరించి ఎంతో అందంగా మనల్ని రక్షించటానికి, అనుగ్రహించటానికి, దయతో మన కోరికలు తీర్చటానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఇక్కడ ఉండేటటువంటి అమ్మవార్లని అనంగ కుసుమ, అనంగ మేఖల, అనంగ మదన, అనంగ మదనాతురే, అనంగ రేఖ, అనంగ రేఖిని, అనంగ మాలిని, అనంగ అంకుశే, ఈ దేవతలందరూ కూడా ఇక్కడ ఉండి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారండి. కాబట్టి ఈ సర్వ సంక్షోభణ చక్రంలో ఉండేటటువంటి తల్లి ఏం చేస్తూ ఉంటుంది మనల్ని?
ఎల్లవేళలా కూడా మన కోరికలని, ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నిటినీ కూడా ఈ తల్లి తీరుస్తుందండి. అంటే మనము ఉత్సాహంగా ఆనందంగా జీవించేదే ఎందుకు? కోరికల వల్లే. ఏదో సాధించాలి, ఏదో పొందాలి అన్నటువంటి కోరిక ఉండబట్టే కదా నిత్య నూతనంగా ఉండగలుగుతున్నాం. అసలు నిజానికి ఆ కోరికలే లేవనుకోండి, ఎప్పుడూ ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే అన్నటువంటి రీతిలో ఉంటాం. కానీ ఉత్సాహంగా ఉన్నాము అంటే దానికి కారణము మనలో ఎప్పటికప్పుడు కొత్త కోరికలు ఉద్భవించటమే. మరి ఈ తృతీయ ఆవరణలో ఉన్నటువంటి అష్టదళ పద్మంలో ఉన్నటువంటి తల్లులు ఎరుపు రంగులో ఉండి వివిధ రకాలైనటువంటి రవికలు ధరించి ఎంతో అందంగా ఉండేటటువంటి తల్లులు మనల్ని రక్షించుగాక అని మనం వేడుకుంటూ మనము చతుర్థ ఆవరణలోకి వెళ్దాము. ఈ చతుర్థ ఆవరణలో ఏంటి, మొత్తం పద్నాలుగు చక్రాలు ఉంటాయి, త్రికోణాలు ఉంటాయండి. ఇవి అంతరంగంలో మనం ధ్యానం చేస్తూ ఉండాలి. ఇక్కడ వచ్చేటటువంటిది వాటినన్నిటినీ కూడా మనము అంతరంగంలో ధ్యానం చేస్తూ ఉండాలి. ఈ చక్రాన్ని సర్వ సౌభాగ్యదాయక చక్రము అంటారు. ఈ చక్రాన్ని సౌభాగ్యదాయక చక్రము అంటారు. ఇక్కడ ఉండేటటువంటి యోగినులందరూ కూడా, పద్నాలుగు మంది యోగినులు కూడా ఎంతో అందంగా ఉండి ఎంతో చక్కటి జుట్టు అండి, ఒత్తైనటువంటి పొడవైనటువంటి జుట్టు. ఇప్పుడు జుట్టు అనగానే మనకు అనిపిస్తుంది, ఇప్పుడు అసలు ఈ మధ్యకాలంలో చక్కటి జుట్టు ఉన్నటువంటి వాళ్ళని మనం చూడటం కూడా తక్కువైపోయింది. ఈ తల్లులు ఏం చేస్తూ ఉంటారు, చక్కటి పొడవైనటువంటి ఒత్తైనటువంటి గిరిజాల జుట్టుతో ఉండి వాళ్ళు జుట్టు వదిలేసుకోరండో. ఎందుకంటే యోగిని దేవతలు వాళ్ళకి సాంప్రదాయం తెలుసు, జుట్టు విరబోసుకోవడం సరైనటువంటి పద్ధతి కాదు కాబట్టి వాళ్ళు చక్కగా జడలు వేసుకుంటారు. నిజానికి ఏ స్త్రీ అయినా కానీ చక్కటి పొడవాటి జడ వేసుకొని వయ్యారంగా నడుస్తూ ఉంటే చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ ఉన్నటువంటి సౌభాగ్యదాయక శక్తులు ఉన్నటువంటి అమ్మవార్లు కూడా ఏంటి, చక్కగా పొడవాటి జడలు వేసుకుని చాలా వయ్యారంగా నడుస్తూ ఎంతో అందంగా ఎరుపు రంగులో మనల్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటారు. సౌభాగ్యము అంటేనే ఏంటండి, మనల్ని ఎప్పుడూ కూడా చల్లగా చూడటం, మన పసుపు కుంకాలు కాపాడడం, అలాగే ఆకలేసినప్పుడు ఇంత అన్నం దొరికేటట్టు చూడటం, దాహం వేసేటప్పుడు ఇంత నీళ్ళు దొరికి, సౌభాగ్యం అంటే కూడా ఇవన్నీ కూడా సౌభాగ్యం కిందకే వస్తాయి కదా. ఏదైతే మనకి చక్కటి స్థితిని ఇస్తుందో అదే సౌభాగ్యం. స్త్రీలకైతే ఐదవతనమే సౌభాగ్యం. కాబట్టి ముఖ్యంగా స్త్రీలకి ఐదవతనాన్ని అనుగ్రహించేటటువంటి దేవతలు ఈ యొక్క చక్రంలో ఉంటారు. సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి, సర్వాకర్షిణి, సర్వ సమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిణి, సర్వవశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థ సాధక, సర్వ సంపత్తి పూరిణి, సర్వమంత్రమయి, సర్వద్వంద్వ క్షయంకరి అనేటటువంటి ఈ యొక్క యోగిని దేవతలందరూ కూడా ఈ యొక్క చక్రంలో ఉంటారు. ఈ యొక్క పేర్లని మనము చదువుకున్నంత మాత్రాన చాలండి, మనకి అఖండమైనటువంటి సౌభాగ్యము. అలాగే ఇవన్నీ కూడా ప్రాణశక్తులు కాబట్టి మన ప్రాణశక్తిని వాళ్ళు కాపాడుతూ ఉంటారు. అంటే నిత్య నూతనంగా మనము ఎప్పుడూ ఉత్సాహంగా ఉండేటట్టుగా ఈ యొక్క యోగిని దేవతలు చేస్తారు. పైగా ఈ యొక్క దేవతలందరినీ కూడా మనము ధ్యానంలో చక్కగా దర్శనం చేయగలుగుతాం. మనం కనుక చక్కగా కూర్చొని కనుక చాలా స్థిరమైనటువంటి మనసుతో కనుక ధ్యానం చేస్తే ఈ యోగినుల యొక్క దర్శనము అయి తీరుతుంది. అలాగే ఈ యొక్క ఉండేటటువంటి అధిష్టాన దేవత పేరు త్రిపురవాసిని చక్రేశ్వరి అనేటటువంటి అధిష్టాన దేవత ఈ సౌభాగ్యదాయక చక్రానికి అధిష్టాన దేవతగా ఉండి మనందరి యొక్క సౌభాగ్యాన్ని రక్షిస్తూ ఉంటుంది. మరి ఈరోజు చతుర్థ ఆవరణలో సౌభాగ్యదాయక చక్రంలో మనం ఆ తల్లుల యొక్క, యోగినుల యొక్క, త్రిపురవాసిని చక్రేశ్వరి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఇక్కడే ఆనందంగా గడిపేద్దాం. తిరిగి రేపు శ్రీమన్నగరంలో మనము కొత్త యోగిని దేవతల్ని చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.